ఓకేనా? లేబర్ కార్డు పేరిట రక్త పరీక్ష దోపిడీని అరికట్టాలి, అరికట్టాలి. లేబర్ కార్డు పేరిట రక్త పరీక్ష దోపిడీని. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలో భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యం లోపట మరి గత కొంతకాలం నుంచి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తప్పిదం వల్ల మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డును ఏదైతే ఉందో ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీకి అప్పచెప్పడం వల్ల ఈ హెల్త్ చెకప్ పేరిట మరి ఈ భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు లేబర్ కార్డు ఎవరికైతే ఉన్నదో వారిని భయభ్రాంతులకు గురి చేసి మీకు రక్త పరీక్షలు చేయాలని చెప్పి వారిని అమాయకులను చేసి మోసం చేసి మరి ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రకంగా ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్పడం వల్ల మరి ఒక్కొక్క భవన నిర్మాణ కార్మికుడు ఒక లేబర్ కార్డు ఉన్న ప్రతి మహిళా పురుషుడు మరి అనేక రకాలుగా మోసపోయిన పరిస్థితులు ఉన్నాయి. మరి ఈరోజు ఒక సిఐటి భవన నిర్మాణ రంగం సంఘం డిమాండ్గా మరి హెల్త్ చెకప్ పేరిట ఏదైతే ఉందో ఆ దోపిడీని అరికట్టాలి, మరి అది మానుకోవాలని చెప్పి పలు సందర్భాలలో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు లేబర్ డిపార్ట్మెంట్ అధికారి గారికి కూడా మేము భవన నిర్మాణ రంగం సిఐటి పక్షాన ఎన్నో సందర్భాల వినతి పత్రాలు ఇచ్చినా కూడా ఈ మధ్యకాలంలో గతంలో గ్రామ పంచాయతీ ఆఫీస్కి వచ్చి ఫోన్లు చేసి మీకు హెల్త్ చెకప్ రక్త పరీక్ష చేయాలని చెప్పి మరి అప్పుడు ఆ రకంగా జరిగితే ఇప్పుడు డైరెక్ట్ ఇళ్ళకి వచ్చి కార్మికులను భయభ్రాంతులకు గురి చేసి మీ లేబర్ కార్డులు క్యాన్సిల్ అయిపోతాయి రక్త పరీక్ష చేసుకోకపోతే అని చెప్పి కార్మికులను మోసం చేసే పద్ధతి ఏదైతే ఉందో మరి ఒకసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిగ్గుపడవలసిన అంశం. మరి కార్మికుల సంక్షేమానికి పెంచవలసిన నిధులు ఏవైతే ఉన్నాయో ఇప్పటికే దాదాపు లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డుల 346 కోట్ల రూపాయలు వారి పార్టీ అనుచరులకు కేంద్ర బీజేపీ ప్రభుత్వం అప్పనంగా అప్పచెప్పడం ఏదైతే ఉందో సిఐటియుగా తప్పు పట్టడం జరుగుతుంది. బేషరతుగా ఈ రక్త పరీక్ష పేరిట ఉన్న రక్త పరీక్ష పేరిట ఉన్న విధానం ఏదైతే ఉందో మానుకోవాలి. అదే సందర్భంలో ఇప్పుడున్న బెనిఫిట్ ఏదైతే ఉందో పెళ్లి కానుక కానీ డెలివరీ కానుక 30,000 30,000 ఏదైతే ఉందో అది 1,00,000 రూపాయలు చేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి అదే సందర్భంలో 1,30,000 నార్మల్ డెత్ ఉన్న 1,30,000 దాన్ని 2 లక్షలు చేసిర్రు, దాన్ని స్వాగతించినప్పటికీ అదే సందర్భంలో 6,30,000 ఉన్న యాక్సిడెంట్ డెత్ 10 లక్షలు చేసినప్పటికీ మరి ఇందులో కొర్రిపెట్టి ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పడం ఏదైతే ఉందో దానివల్ల భవన నిర్మాణ కార్మికులు పూర్తిగా నష్టపోతున్న సందర్భంలో మరి క్లెయిమ్ అప్లై చేసుకుందామంటే ఎవరికి ఇయ్యనో కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఈ లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో అది ప్రభుత్వ ఆధీనంలో నడిస్తేనే కార్మికులకు ఎంతో ఉపయోగం లాభం ఉంటుంది. కాబట్టి మరి బేషరతుగా ఈ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు విరమించుకోని పక్షంలో రాబోయే రోజుల్లో రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున భవన నిర్మాణ కార్మికులను కలుపుకొని కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా కూడా వెనుకడుగు వేయమని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ, మరోసారి ఈ రక్త పరీక్ష పేరిట విధానం ఏదైతే ఉందో, కార్మికులను మోసం చేసే ప్రక్రియ ఏదైతే బేషరతుగా మానుకోకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఉద్యమాలకు దారితీసే పరిస్థితి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా లేబర్ అధికారి కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా ఈరోజు పత్రికా ముఖంగా జిల్లా సిఐటియు పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. జిందాబాద్ సిఐటియు. లేబర్ కార్డు పేరిట, రక్త పరీక్ష పేరిట దోపిడీని అరికట్టాలి, అరికట్టాలి. రక్త పరీక్ష పేరిట దోపిడీని మానుకోవాలి, మానుకోవాలి. రక్త పరీక్ష పేరిట దోపిడీని మానుకోవాలి, మానుకోవాలి.